అన్న అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ కుక్కల్ని?
ఈ చిన్నపిల్లప్పుడే కొన్నాను. Honey come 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 దా. చిన్నపిల్లప్పటి నుంచే తెచ్చుకున్నాను.
ఆ! ఆ!
బాగా విశ్వాసం.
హ్మ్.
మనిషికి విశ్వాసం ఉంటుందో లేదో తెలియదు కానీ కుక్క కవులు అని దీని పేరు.
ఆ! దీని పేరు హనీ అన్నా దీని పేరు? దాని పేరు?
దాని పేరు రాముడు. రాముడు రాము.
ఆ! రాము. ఆ! వీటికి ఏం పెడుతున్నారు డైలీ?
మనిషికి ఉదయం పెడిగ్రీ, సాయంత్రం 4ంటికి అన్నం పెడతాం, కోడిగుడ్డేసి.
ఆ! ఆ! ఆ!
అది ఫుడ్.
చికెన్ కానీ ఏదైనా పెడతారా?
చికెన్ ఈ జాతికి పనికిరాదు, నాటు కుక్కల పనికిరాదు.
పెట్ట ఆ! ఇయి ఎంత ఉంటాయి అన్న కాస్ట్?
కాస్ట్ ఏముందబ్బా, ఫ్రెండ్స్ కార్డు తెచ్చుకున్న పిల్లలు అప్పుడు ఉంటే కొంటే 20,000 25,000 ఉంటాయి, పిల్లలు 10,000 అట్లా ఉంటాయి.
అంతేనా? ఆ! ఆ! ఎవరైనా బయటోళ్ళు వస్తే ఈ రారు.
ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు బయట వాళ్ళు రారబ్బా, ఆ రోడ్డు మీద ఆగిపోతారు.
అంతేనా?
బాగా పొరపాటున వస్తే రారు.
పొరపాటున వస్తే పరిస్థితి ఏందన్నా? ఆ!
వస్తే ఏంటంటే ఈ తాళ్ళు కట్టేసి ఉంటాయి కదా, కొంతసేపు భయపడి వెళ్ళిపోతారు.
ఆ! ఆ!
ఎమ్మటే నైట్ తీసేస్తాం, నైట్ తిరుగుతాయి.
నైట్ టైమ్ తీస్తారా తాళ్ళు? ఆ! అవి మీకు సేఫ్టీ.
ఇంకా అయ్యే మాకు సేఫ్టీ.
ఆ!
మనుషులు సేవ చేస్తారు కానీ కుక్కల మటుకు మనిషి చచ్చిపోయిన దాకా సేవ చేస్తూనే ఉంటారు.
మనుషులు విశ్వాసం ఉండదు. కుక్కలకి ఖచ్చితంగా విశ్వాసం ఉంటది.
కుక్కలకి ఇంకా అది విశ్వాసంతో నిన్ను, మనిషికి విశ్వాసం ఉండదు అని.
ఆ! ఆ! పైన కుక్క దాని పేరు పేనా? పైన ఒక కుక్క ఉంది దాని భైరవ?
భైరవ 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 పైన భైరవ
ఆ! ఆ!
రాము ఉన్నాం.
ఓకేనా?
పైది కూడా పిలుస్తా చూడు.
పైన ఏమన్నా
కమ్ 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 భైరవా దా దా రా.
కిందకొచ్చిద్దన్నా? కట్టేసారా?
పైన గేట్ ఉంది, కట్టేయను, అంతవరకు తిరుగుతుంది అది.
కట్టేసారా? ఓకే. ఓకే. ఆహా! ఆహా! తిరుగుతూ ఉంటదా?
నైట్ ఏమో గేట్ వేస్తా, మళ్ళీ పై మెట్లు గేట్ పైన తిరుగుతూ ఉంటుంది.
ఆ! ఓకే. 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 ఆ! హ్మ్.
అది కొంచెం ఆపరేషన్ చేస్తాడు మనుషులు పైన ఇటు నుంచి వస్తున్నాను.
హ్మ్. హ్మ్. అది ఎక్కడిదన్నా?
భైరవా
ఆ కుక్క ఎక్కడి నుంచి తెచ్చారు? ఆ కుక్క ఎక్కడ తెచ్చారు?
అది మధురైలో తెచ్చా, మధురైలో తెచ్చా.
మదురై. ఆ!
మధురై ఇంకా 50 కిలోమీటర్ అవతలే.
అది కొన్నారా? ఎవరైనా ఫ్రెండ్స్ ఇచ్చారా?
ఫ్రెండ్సే ఫ్రెండ్సే ఫ్రెండ్సే.
ఫ్రెండ్స్. ఆ! ఆ!
భైరవా గోవులు,
హ్మ్. ఆ! గోవులు.
గోసేవ, కాలువ భైరవుడు, ఈ మటుకు నాకు చిన్నప్పటి కాంచి ఇష్టము.
ఆ! హ్మ్. హ్మ్. మీకు మంచి మంచి వాతావరణం. మంచి వాతావరణం.
చిన్నప్పటి కాంచి ఇష్టం.
ఆ!
నేను సేవ చేసేది ఏటకే, ఏటకి మటుకు సేవ చేస్తా.
వాటికే. హ్మ్. హ్మ్.
అది
చూడండి అసలు ఇల్లు కూడా అచ్చం పార్టీ ఆఫీస్‌లో ఉంది. ఇల్లు కూడా ఎవరైనా చూస్తే ఇల్లు అనుకోరు. పార్టీ ఆఫీస్ అనుకుంటారు రోడ్డు మీద.
పార్టీ ఆఫీస్ జనాలకి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా ఇల్లు చూసి కొంతమంది ఇంప్రెషన్ అయ్యారు.
ఆ! అవును. అవునవును.
ఇతను ఏంది ఊరి చివరు ఉండి టిడిపి బొమ్మలు, జెండాలు కడతాడు, ఫ్లెక్సీలు కడతాడు, ఇతనికి థ్రెడ్ లేదంట.
అవును.
థ్రెడ్ ఉంటే అది భగవంతుడి నిర్ణయం. అది కొడితే శరీరకంగా కొడతారు, మెంటల్గా మనల్ని ఏం చేయలేరు కదా.
హ్మ్. హ్మ్. అవునవును.
చేస్తే స్టేషన్లో పెట్టిస్తారు.
హ్మ్.
కాకపోతే వాళ్ళు మన జోలు రాలేదు, వాళ్ళ గురించి మనకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్. అవునా, మీలాంటి కార్యకర్తలు టీడీపీకి బలం అన్న ఎంత.
టీడీపీ వాళ్ళు కొంతమంది ఏమంటారంటే ఇంత ఊరి చివరి ఇతను ఇంత యుద్ధం చేస్తుండు, మనం ఓటేస్తే తప్పేంది పార్టీకి, మనం ఎదిరించి మన ఓటు మనం వేసుకుంటే తప్పేంది అనేది ఒక శేషగిరిరావు లాగా, శేషగిరిరావుని చూసి ఇంప్రెషన్ అయ్యారు జనం.
ఆ! హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
అట్లా ఆ టైపులో మనం పార్టీ కోసం సేవ చేసాము. జనం కూడా ఇలాని చూసి కొంతమంది మా ఇతను ఊరి చివరి ఇంత యుద్ధం చేస్తాం, మన ఊళ్ళో ఉండి యుద్ధం చేయలేకపోతామా అని బయటకు వచ్చిన చాలా మంది ఉన్నారు.
హ్మ్.
ఆ బస్సులో పోయే వాళ్ళు ఎప్పుడైనా కలుగుతారు నాకు, మీ ఇల్లు చూసామండి, మీ ఇల్లు బాగుంది, పార్టీ కార్యాలయం చేసాము అంటే పార్టీ కార్యాలయం ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారు ఇన్ఛార్జ్ కూడా వచ్చేవాళ్ళే అంటే, లేదన్నా మీరు మిమ్మల్ని చూసి మేము ఇంప్రెషన్ అయ్యాము, మేము నోట్లకు ఉండేవాళ్ళం, మీరే ఊరి చివరి ఉండి యుద్ధం చేస్తున్నారు, మాచర్ల అంటే శంబల్లో అనే ఒక పేరు, అలాంటి దాంట్లో మీరు ఊరి చివరి ఎవరు లేరు అయినా కానీ అంటే ఎలా పార్టీ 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 అదే మనకు లక్ష్యం, గెలవాలి, బ్రహ్మారెడ్డి గారు గెలవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత మనం ఆయన చూసుకుంటాడు, భగవంతుడు పైన ఉన్నాడు కదా, అదే తెలుసు. మన పార్టీ కోసం సేవ చేసాం, దేవుడి సేవ అయినా అది, ఒక పార్టీ సేవ చేసిన అది.
హ్మ్.
అంటే మనకి దేవుడు వేరు, పార్టీ నాయకుడు వేరు కదా, అది నాయకుడు గుర్తించాలి.
గుర్తించాలి.
అది
ఈ బండి అన్న మీరు గతంలో తిరిగిన బండి?
ఇదే బండి, ఇదే కారు,
ఆ! ఇదే కారు. ఈ కారు మీదనే మీరు 3 ఇయర్స్ తిరిగారన్నా?
ఈ కారు మీదనే ఇప్పుడు 4 years అవుతుందిగా.
టికెట్ ఇచ్చినప్పటి నుంచి? 4 ఇయర్స్. టికెట్ ఇచ్చిన కానీ తిరిగారు.
డిసెంబర్ ఈ బండి తిరిగినాం, తిరిగి విపరీతమైన జర్నీ చేసాం.
టికెట్ ఇచ్చిన కానీ ఈ బండి మీద. ఆ! ఆ! హ్మ్. హ్మ్. దీని అప్పట్లో ఏమన్నా పలగొట్టం కానీ ఆపడం చేశారా?
పలగొట్టారు, అద్దాలు పలగొడితే వేయించాము, పలగొట్టారు.
పలగొట్టారు. మళ్ళీ మీరు ఆ! ఆ! హ్మ్.
టైర్లు కూడా వాడు మాచర్లలో ఒకడు రౌడీ మోక, ఆ పెన్షన్లు పోతే ఊకులు పెట్టి పొడిచి పంచర్లు పెట్టేవాడు. అయితే
ఎందుకని మీ బండి గుర్తు కాబట్టా?
వాడికి ఈ బండి అందరికి గుర్తే, ఇది బ్రహ్మారెడ్డి గారి కాన్వాయ్ బండి అని.
ఆ! గుర్తే. ఆ!
అదిగో ఐదా ఒకసారి 4 టైర్లు పొడిచాడు మొత్తం పీకి ఇంటికి వచ్చిన గాలి పోతే సూతి అన్ని పెంచాలి, అందుకే ఒకసారి టైర్లు తెచ్చి చేయించుకున్నా.
ఆ! హ్మ్. హ్మ్.
చేశారు, బాగా నష్టం చేశారులే. సరే చేస్తే ఏముంది, చిన్న చిన్న ఏముంది,
హ్మ్. హ్మ్. ఏదేమైనా పార్టీ కోసం మీరు అన్ని భరించారు.
పార్టీ గెలిచిన సంతోషం అన్ని మర్చిపోయా, కష్టం అంతా మర్చిపోయా.
పార్టీ. హ్మ్. హ్మ్.
అది పరిస్థితి.
ఓకే. చూసారు ఇంతమంది చాలామంది కష్టంతో ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో టీడీపీ పార్టీ గెలిచింది. మాచర్ల నియోజకవర్గంలో పార్టీ గెలవడానికి కారణం ఇలాంటి చాలామంది నాయకులు, కార్యకర్తలు తన ప్రాణాలకి ఎదురొడ్డి గ్రామాల్లో తిరిగి పార్టీని గెలిపించారు. ఇలాంటి వారికి ఖచ్చితంగా మంచి స్థానం ఇవ్వాలి పార్టీ అనేది. ఇలాంటి వాళ్ళకి మంచి స్థానం ఇస్తే ఇంకొంతమందికి ముందు రోజుల్లో వచ్చే చిన్న చిన్న నాయకులు, యువకులకి ఉత్సాహంగా ఉంటుంది, వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటుందని కోరుకుంటున్నాం. Thank you.
యువకులకి పార్టీ ఒక గైడ్ లైన్.
అవును అవును.
టీడీపీ పార్టీ అంటే జాబులు, డిఎస్సీలు, మేము ఎప్పటికప్పుడు డిఎస్సి ఇచ్చుకుంటూ ఉద్యోగస్తులకి మంచి మంచి గైడ్లైన్స్ ఇచ్చుకుంటూ, టైం బడ్జెట్ లేకపోయినా బడ్జెట్ చిన్నగా దానికి రూపకల్పన చేసి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బాగా చేసి బాగా చేస్తారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
కాబట్టి యువత అంతా టీడీపీ, జనసేన వైపు, బీజేపీ వైపు అంటారు. బయటికి పోయి, ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో టిడిపి ఉంది కాబట్టి కంపల్సరీ నిధులు తెస్తారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
యువతకు మంచి మంచి ప్రాజెక్టులు వస్తే మంచి మంచి ఉద్యోగ ఒక 4 years మన అమరావతిలో ఉద్యోగ కల్పన జరుగుద్ది.
హ్మ్.
4 years పట్టుద్దిలే.
హ్మ్. హ్మ్.
ఈ 4 years ఉద్యోగం కొంతమందికి ఉద్యోగాలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం ఇంకో బ్యాచ్కి వచ్చేసరికి 2029, 30 ఆ స్టేజ్లో ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగ కల్పన బాగా గట్టిగా కృషి చేస్తాను లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు.
అన్న మీ పిల్లలు ఏం చేస్తుంటారా? మీ ఫ్యామిలీ?
మా పిల్లలు తక్కువ చదువు చదివారు.
హ్మ్.
చదివి ఇంకా చిన్న చిన్న ఫ్యాక్టరీలో చిన్న చిన్న ఉద్యోగాలు ఇక్కడే చేస్తాను.
బయట. ఎంతమంది పిల్లలు? ఇక్కడేనా? ఎంతమంది పిల్లలన్నా?
ఇక్కడే నా ఇద్దరు అబ్బాయిలు ఇక్కడే.
ఇద్దరు అబ్బాయిలు. హ్మ్. హ్మ్.
నా మొన్నటిదాకా నాయమటి తిరిగిన పార్టీలు ఇప్పుడు వద్దులే నాయన పార్టీ ఇంకెందుకులే, గెలిచినాక మీరు వద్దు, మీ సేవలు వద్దులే, మీ పిల్లలు బతికించుకోవాలి.
హ్మ్. హ్మ్. అంటే కుటుంబం కుటుంబం పార్టీకి అంకితమా మీరు? నువ్వు మీ ఫ్యామిలీ.
కుటుంబం మా పిల్లలు, మా మనవరాలు కూడా పార్టీ టీడీపీ బ్రహ్మారెడ్డిగా బాబాయ్ బ్రహ్మారెడ్డి తాతయ్య అంటది.
హ్మ్. పార్టీ. ఆ! హ్మ్.
మా మనవరాలు కూడా ఇటు పోతుంటే బెమ్మారెడ్డి పోతుంటే బెమ్మారెడ్డి పోతుంటే ఒకటే గోల, అంత పిచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మాకు మా మాటలు బట్టి మా పిల్లలు కూడా మారిపోయారు.
అవును.
ఇబ్బంది అంత బ్రహ్మారెడ్డి అన్న చేసే డెవలప్ బట్టి
హ్మ్.
ఇబ్బంది లేకుండా ఉంటుంది.
హ్మ్.
ఆల్మోస్ట్ అభివృద్ధి అంటే రామారావు వచ్చిన తర్వాత వచ్చింది.
హ్మ్.
బీసీలకు న్యాయం జరిగింది.
హ్మ్.
ముడుసూపులు కర్ణాలు వ్యవస్థ రద్దు చేసింది ఎన్టీ రామారావు గారు కాబట్టి జనాలకి ఆయన అంటే వాళ్ళ మారిన ప్రేమ.
మా సీసీ రేట్ కూడా ఎక్కువ పోసింది టిడిపి పార్టీ అంటారు గ్రామం.
సీసీ రోడ్లు పోసిందే TDP.
TDP.
Chandrababu vision.
హ్మ్.
Chandrababu Singapore అటు చూసి వచ్చి సీసీ రోడ్లు పెట్టింది చంద్రబాబు. ఆ తర్వాత కాంగ్రెస్ వచ్చింది, తర్వాత కొంత పోసారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు మన టీడీపీ ప్రభుత్వంలో 5 లక్షల అడుగులు పోతే వాళ్ళు 2,000 పోసారు. అట్లా అంటే ఏదో మీటర్లు ఉంటుంది కదా, ఆ లెక్క నాకు బాగా తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇంకా సీసీ రోడ్లు ఆల్మోస్ట్ ఈ 5 సంవత్సరాల్లో కంప్లీట్.
హ్మ్.
ఎక్కడ ఉంది ఇప్పుడు ఏదో కొత్త కాలువలు వచ్చాయి, గ్రౌండ్ వాటర్ అక్కడ ఇంకిపోయేటట్టు ఆ కాలువలో సిస్టమ్ పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సీసీ రోడ్డు అయితే ఆ రకమైన డ్రైనేజ్ కట్టాలంట. బాగుంది. ఎస్సీ కాలనీలో కట్టారు. నీళ్లు మరి బయటికి రావట్లా, వాళ్ళు కొంచెం భయపడుతున్నారు. మా గుణాదులు ఏమైనా చెడిపోతారు.
మీ ఊర్లో కట్టారన్నా?
మా ఊళ్ళు కట్టారు.
ఆహా! మీరేపిచ్చారా? మీరు కట్టించారా?
మా వాళ్ళే, మా పిల్లలే వేసుకోమన్నా. నన్ను ఏమంటే నాకు వద్దులే నేను కాంట్రాక్ట్ చేయండి, మీరు చేసుకోమని చేసుకుంటారు.
ఓకే. ఆ! ఆ! అంటే మాచర్ల ఫస్ట్ టైమ్ చేశారు. అక్కడ డిప్యూటీ సీఎం గారు చేశారు అక్కడెక్కడో. అదే ఇక్కడ చేశారా?
ఇక్కడ చేశారు, అయిపోయింది కట్టారు, అయిపోయింది.
ఆ! ఓకే. ఓకే. ఆ! అయిపోయిందా? హ్మ్. హ్మ్.
చూస్తానికి అంత అందంగా ఉంది కానీ గుల్ల ఎంత పోసేసి సైడ్ బండ్లు పెట్టేసి వేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చి నీరు వచ్చినట్టు భూమిలోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
గ్రౌండ్ వాటర్ పెంచడానికి అది ఒక విధానం బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే
అది కాస్ట్ ఏమైనా తగ్గిద్దా? రీజనబుల్‌గా ఉందా?
కాస్ట్ తగ్గదు.
అంత మాములు
రీజనబుల్ అంటే సిమెంట్ వాడే పని లేదు కదా, అంటే ఇంకా అంతా వాడచ్చు.
అదేలే. హ్మ్.
ఇసుక గుల్ల వాడతాం, సిమెంట్ వాడేది లేదు కదా.
హ్మ్. అదే.
రీజనబుల్ అంటే భవిష్యత్తులో నీళ్ళ ఇబ్బంది రాకుండా మనం తాగే నీళ్ళు అన్నీ మనం వాడే నీళ్ళు మొత్తం భూమిలో పోతే మా భూమి మట్టం పెరుగుద్ది కదా.
భవిష్యత్తులో ఏదన్నా భవిష్యత్తులో ఏమన్నా నీళ్ళు కలుషితం అయ్యే అవకాశం ఉంటుందేమో.
దానివల్ల కలుషితం కాదుగా, భూమిలో పోయే ప్రతి సుక్క ఫిల్టర్ అయిద్దిగా, మట్టిలో పోయిన నీళ్ళు ఫిల్టర్ అవుతాయి కదా, ఏం కాదు.
అదే అదేలే.
కాకపోతే కొంచెం అప్పుడప్పుడు ఆ చెత్త ఈ ప్లాస్టిక్ కవర్ తీసేసుకోవాలి. పని మున్సిపాలిటీ కింద ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోటి నెలకు 10 రోజులకు ఒకసారి కాలువలు కదిలిస్తూ ఉండాలి.
అదే అదేలే.
ఆ గుల్లని కదిలిస్తూ ఉంటే ఆ డ్రైనేజీలో చెత్త ఏదైనా పడితే తీసేపియాలి.
అదే అదేలే.
తీసేపితే దోమలు ఉండవు. నీళ్ళు దోమలు ఉండటానికి దోమ కూడా తగ్గుద్ది.
అదే అదేలే.
ఇప్పుడు ఇక్కడ ఉంది డ్రైనేజ్ లేదు, ఇక్కడ దోమలు ఉండవు, దోమలు ఉండవు మాకు. డ్రైనేజ్ ఉంటే దోమలు ఉంటాయి. ఓకే తమ్ముడు.
ఓకే, thank you అన్న. మళ్ళీ కలుద్దాం ఒకసారి. మీకు మంచి పదవి రావాలని కోరుకుంటున్నాను.